భగవంతుడు ఉన్నాడని గుర్తేమిటో తెలుసా ఇక్కడ పెద్దాపురంలో పోలీస్ మీట్ అయింది నా దగ్గరికి ఒక పోలీస్ అధికారి వచ్చారు వచ్చి నాకు ఆయన భగవంతుడు ఉన్నాడు అనడానికి గురువుగారు నేను చదువుకున్న చదువు నేను చేస్తున్న ఉద్యోగమే సాక్ష్యం నేను తెల్లబోయే అది ఎలా అన్నా అంటే ఆయన అన్నాడు నేను ముద్రల నిపుణుడిని గురువుగారు అమ్మ కడుపులో ఉండగా నాలుగవ నెలలో వేణిముద్రలు ప్రారంభం అవుతాయి ప్రారంభమైన ముద్రలు ఆరో నెల వచ్చిన తరువాత బాగా ముద్రలన్నీ గట్టిగా ఆ వేళ్ల చివర ఏర్పడతాయి అమ్మ కడుపులో ఆరో నెలలో ఏర్పడినటువంటి వేలి ముద్రలు మళ్ళీ ఎప్పుడు పోతాయంటే శవమైపోయిన తర్వాత కూడా పోవు డీకంపోజిషన్ అంటాం డీకంపోజిషన్ అంటే ఆ శరీరం ఇంకా చివికి పోయి బ్రహ్మాండంలో కలిసిపోవడానికి సిద్ధపడిపోతుంది ఉబ్బిపోయి పగిలిపోవడానికి అలా వికారమును చెందిపోయిన తర్వాత అప్పుడు మాత్రమే వేలిముద్రలు మారతాయి అప్పటి వరకు వేలిముద్రలు మారవు ఒక్క వేలిముద్ర ఇలా